కూటమిలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు సంబరాలను మునిగి తేలుతున్నారు. అయితే కొంతమంది గెలిచిన నాయకులు సైతం వారి వ్యక్తిగత విషయాలను తెర మీదకి తీసుకువస్తూ మానసికంగా ఆనందాన్ని పొందుతున్నారు. వీటి వల్ల చంద్రబాబుకు ఇబ్బందులు తెల్లతెల్ల కనిపిస్తున్నాయట. వాస్తవానికి ప్రభుత్వం వచ్చి కేవలం నెల రోజుల పైనే కావస్తుంది. ఈ విషయాన్ని మర్చిపోయిన కొంతమంది తెలుగు తమ్ముళ్లు పార్టీని సైతం ఇబ్బంది పెట్టేలా పనులు చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలకి అవకాశం కల్పించేలా కొంతమంది నేతలు వ్యవహరిస్తున్న తీరు కూటమిని అసంతృప్తికి గురి చేస్తుంది. సీనియర్ నేతలు సైతం తమ వ్యక్తిగత ఆనందం కోసం చిన్న చిన్న తప్పులు చేస్తున్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గా ఉన్నారు. ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ గెలిచినప్పటికీ వీరు కోరుకున్నది జరుగుతుంది. దీంతో వైసీపీ నాయకులను నియోజకవర్గం నుంచి తరిమి కొట్టడం వంటివి చంద్రబాబు చేస్తారో లేదో అంటూ మీడియా ముఖంగానే మాట్లాడడం జరిగింది. తామే రంగంలోకి దిగుతామంటూ స్వయంగా ఆయనే మాట్లాడినట్టు సమాచారం. దీంతో వైసీపీ నేతలను టార్గెట్ చేయడంతో తాడిపత్రిలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. అలాగే పరిటాల శ్రీరామ్ ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన రాప్తాడు ఎమ్మెల్యే సునీతమ్మ కుమారుడి. ఈయన కూడా మీడియా ముందు మానసిక ఆనందం కోసం కొన్ని వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై త్రీ not seven book చేయాలని, ఎన్నికల ముందు తమ వారిపైన దాడులు చేశారని, దీనిపైన కేసులు ఇప్పటికే నమోదయ్యాయి, విచారణ కూడా జరుగుతుందని పోలీసులు తెలియజేసిన శ్రీరామ్ మాత్రం తన దూకుడిని ప్రవర్తిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే రఘురామ కృష్ణంరాజు కూడా గతంలో వైసీపీ పార్టీలో ఉన్నారు. అప్పుడు కూడా చంద్రబాబును పరోక్షంగా టార్గెట్ చేసి ఆ తర్వాత వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత నానా హంగామా చేస్తూ ఇప్పటికీ కూడా జగన్ పైన విరుచుకుపడుతున్నారు. అంతేకాకుండా త్రిబుల్ ఆర్ ఐపీఎస్ అధికారులపైన కేసులు పెట్టాలని చూస్తున్నారు. అయితే ఇది సాధ్యమేనా అనుకుంటే సాధ్యం కాదనే విధంగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇలాంటి పనులన్నీ సాధ్యం కావని తెలిసినా కూడా ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టేలా ఈ నేతలు కాకుండా మరికొంతమంది కూడా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా Janasena party నేతలు కూడా నానా హంగామా చేస్తూ ఉన్నారు.